నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తాను గెలుచుకున్న బహుమతితో తన దగ్గర పనిచేస్తూ ఉన్న హెల్పర్ కి సగం ఇస్తానని చెప్పి ఒక యజమాని తెలిపాడు. వివరాల్లోకి వెళితే యుఏఈలో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన జరిగిన బిగ్ టికెట్ లైవ్ డ్రా సందర్భంగా పది మంది విజేతలలో ఒక్కొక్కరికి లక్ష దిరాంసు బహుమతిగా ఇచ్చారు. గత నాలుగేళ్లుగా బిగ్ టికెట్ లో చురుగ్గా పాల్గొంటూ ఉన్న జెద్దా నివాసి కమలుద్దీన్ విజేతలలో ఒకరిగా నిలిచారు. అలాగే ఆ యొక్క మొత్తాన్ని తన యొక్క సహాయకుడితో పంచుకుంటానని చెప్పి ఆయన తెలిపారు. తన నెంబర్లను ఎంపిక చేసుకోవడానికి అతను సహాయం చేశాడని చెప్పి, గెలిస్తే సగం డబ్బు ఇస్తానని చెప్పి మాట ఇచ్చానని చెప్పి, చెప్పిన విధంగానే లక్ష దిరాంసులో యాభై వేల దిరాంసు నా యొక్క సహాయకుడికి హెల్పర్ గా పనిచేస్తూ ఉన్న వ్యక్తికి ఇస్తానని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ప్రస్తుతం ఈ యొక్క విషయం యుఏఈలో చర్చనీయ అంశంగా మారింది. అలాగే ఈ యొక్క యాభై ఏడేళ్ల రిటైర్డ్ బ్యాంకర్ ఈ విషయాన్ని స్థానిక మీడియాకు తెలిపారు. ఒక గెలుపు రెండు కుటుంబాలలో వెలుగు నింపిందని చెప్పి నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.